అంశం ఏంటండి? క్రీస్తునందు విశ్వాసంలో ఎదుగుట. అసలు విశ్వాసం అంటే ఏంటండి? విశ్వాసం అంటే నిరీక్షణ, నిరీక్షణ అంటే ఎదురుచూపు. ఎదురుచూపు అంటే ఇప్పుడు మనము దేని గురించి అయినా ఎక్కువ ఆశపడితే అది జరుగుతుంది లేదా జరగబోతుందని మనం ముందుగానే ఊహించి నమ్ నమ్మకంగా ఉంటాం కదండి, అదే నిరీక్షణ. అది మన దేవుని విషయానికి వస్తే ప్రార్థన చేసుకుంటాం కదండి. ప్రార్థన చేసినప్పుడు నాకు ఇది కావాలి అది కావాలి అని చేస్తాం కదండి. చేసినప్పుడు మనకి దేవుడు ఇస్తున్నాడని నమ్మకంతో ప్రార్థన చేస్తే ఖచ్చితంగా అది మనకి దేవుడు అనుగ్రహిస్తాడండి. ఆ నమ్మకం మన జీవితంలో ఉండాలని నేను ఆశపడుతున్నాను. హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం చదువుకుందామండి. విశ్వాసమనునది